YS Jaganmohan Reddy ఈ పేరు వింటే రైతుకి కొండంత బలం వస్తుంది, పేదవాడి ముఖంలో చిరునవ్వు వస్తుంది, కార్మికుడికి గుండె బలం వస్తుంది, మహిళలకు అంతులేని శక్తి వస్తుంది, విద్యార్థులకు రేపటి తమ బంగారు భవిష్యత్తు గుర్తుకొస్తుంది. ధైర్యం, మొండి పట్టుదల, అనుకున్నది సాధించాలనే తపన, నమ్ముకున్న వాడిని కాపాడుకునే తత్వం ఆయన సొంతం. ప్రజా సంక్షేమం కోసం, ప్రజల బాగు కోసం ఏం చేయడానికైనా వెనకాడని తత్వం ఆయనది. వైఎస్ఆర్ అనే ఎమోషన్ దాటుకుని తండ్రిని మించిన తనయుడిగా పేదల సంక్షేమ పథకాలు, బడుగు బలహీన వర్గాలకు సామాజిక న్యాయం, అక్క చెల్లెమ్మలకు మహిళా సాధికారత, రైతన్నలకు రైతు వికాసాన్ని అందించి సంక్షేమ ప్రదాతగా నిలిచారు. ఆయన తీసుకున్న ప్రతి నిర్ణయం ప్రజల కోసమే, ఆయన ప్రతి శ్వాస జనం కోసమే. అందుకే ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి సరికొత్త నిర్ణయం చరిత్ర నాంది పలికింది. తండ్రి మరణంతో ఆగిన ప్రతి ఇంటి తలుపు తట్టిన ఆయన తెలుగు ప్రజల హృదయాలని, మనసును గెలుచుకున్నారు. కష్టమైనా నష్టమైనా చిరునవ్వుతో ముందుకు సాగారు. ప్రతికూల పరిస్థితుల్లోనూ మొండి పట్టుదలతో లక్ష్యం దిశగానే సాగారు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా సరే లక్ష్యాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అనుకున్నది సాధించాలనే తపనతో ముందుకు సాగారు. అనుకున్నది సాధించారు. విజయం అనేది అందరికీ వస్తుంది, కానీ చారిత్రాత్మకమైన విజయం కొందరికే వస్తుంది. ఆ చరిత్ర కని విని ఎరుగని విజయం ఒక్క Jaganannaకు మాత్రమే వచ్చింది. ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్నటువంటి Jaganannaకు, జననేతకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Happy birthday Jagananna. I wish you very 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 happy birthday Jagananna.